రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బలం పుంజుకుందని కార్యకర్తలు, సానుభూతి పరులు భావిస్తున్నారు. దేశమంతా తమకు అనుకూలంగా ఉందని బీజేపీ వర్గాలు, అభిమానులు నమ్ముతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైన కొంతమంది నాయకులు వివిధ పార్టీలలో చేరినప్పటికీ కార్యకర్తలు, బీఆర్ఎస్ అభిమానులు మాత్రం ఈ పార్లమెంటు ఎన్నికల్లో పుంజుకుంటామని నమ్మకంతో ఉన్నారు. తెలంగాణ ప్రజల అభిప్రాయం ఏమిటో, వాళ్ళు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది Dharmapeetam with ఏబిఆర్.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు మల్లేశం.
ఏం పని చేస్తారు మీరు?
మేము ఇట్నే కూలి పని చేసుకుంటాం సార్.
కూలి పని చేస్తారా? ఓకే, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలు ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నావు?
కాంగ్రెస్కే.
కాంగ్రెస్కి వేస్తావు.
కానీ పని చేస్తలేడు కరెక్ట్.
ఎవరు, రేవంత్ రెడ్డి సరిగ్గా పని చేస్తలేడా? ఎందుకు? నీకు ప్రభుత్వ పథకాలన్నీ పెట్టాడు కదా.
ఇప్పుడు ఏం పథకం పెట్టిండు? ఒక ఖాళీ ఆడలకు బస్ ఫీరు పెట్టిండు అంతే.
అంతేనా?
మొగళ్ళ ఓటు ఓటు వేయలేమా? మరి మాకు గిట్ట పెడితే అయిపోతుందిగా.
మీకు మీకేం కావాలి చెప్పు, ఏ స్కీమ్ కావాలి మీకు?
మాకు సీమ ఇంకా రుణమాఫీ ఇక పింఛన్ ఒకటి చేస్తే చాలు,
పింఛన్ కావాలి. పింఛన్ రావట్లేదా నీకు?
వస్తలేదు.
ఓకే, అయినా కానీ ఇప్పుడు కొన్ని పథకాలు ఇచ్చాడు కదా, కరెంట్ ఫ్రీ ఇచ్చాడు, గ్యాస్ ఫ్రీ ఇచ్చాడు, గ్యాస్ ఐదు వందలకే గ్యాస్ ఇచ్చాడు.
కరెంట్ ఒకటి ఇచ్చిండు, అది ఇంకా అమలు కాలేదు అది.
కాలేదా? ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
నాకు రుణమాఫీ కావాలి
రుణమాఫీ కావాలి.
రెండు లక్షలు. ఆయన్నే చెప్పిండు కదా రెండు లక్షలు ఇస్తానని.
ఈ ప్రభుత్వం ఎట్లుంది చెప్పు?
ప్రభుత్వం మంచిగానే ఉంది అప్పటికన్నా. ఆ ఏదో దోసుకపోయి ఉన్నాడు
ఓకే, అంతేనా? ఎవరు? కేసీఆర్.
కేసీఆర్.
ఏం దోసుకుపోయినాడు?
అందరినీ ముంచి నెత్తి మీద చేతి పెట్టి గడ్డ గడ్డ మీద కూర్చున్నాడు గుట్ట మీద.
అంతేనా? ఈసారి బీఆర్ఎస్కి ఏవా, కేసీఆర్కి ఏవా ఓటు?
అయ్యా
ఎవరికి వేస్తావు?
రేవంత్ రెడ్డికి ఆయన పనులు చేస్తే, లేకుంటే ఆయన ఇట్లా పోతాడు.
రేవంత్ రెడ్డికి వేస్తావు. నెక్స్ట్ ఓకే, ఈ ఎంపీ ఎన్నికల్లో ఎవరికి వేస్తావు?
ఇప్పుడు ఒకసారి చూస్తాము, కరెక్ట్ కాలేదనుకో ఈయన గిట్ల ఒకరినే ఇక.
Okay, thank you. ఏం పేరు మీ పేరు?
నా పేరు నవీన్. నవీన్.
ఏం పని చేస్తారు మీరు?
మాది టిఫిన్ సెంటర్ మాది.
Tiffin centre. Okay, ఎన్నికలు వస్తున్నాయి కదా, మీకు ఓటు హక్కు ఉందా?
అవును. ఉంది ఉంది.
ఏ పార్టీకి ఓటేస్తారు ఈసారి?
మేము బీజేపీకి వేద్దాం అనుకుంటున్నాం.
బీజేపీకి వేయాలనుకున్నారు. ఎందుకు బీజేపీ వేయాలనుకున్నారు?
అంటే మోడీ గారు మంచిగా చేస్తుర్రు కదా, ఇక మన చేస్తు కార్యక్రమాలు మంచిగా చేస్తుర్రు కదా, దానివల్ల బీజేపీకి వేయాలని.
ఓకే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి కూడా పాలన మంచిగా అందిస్తున్నాడా?
మంచిగానే చేస్తుర్రు. వాళ్ళు కొత్తగా వచ్చారు కదా, వాళ్ళకే టైం పడుతుంది చేయాలంటే.
కానీ మీ ఓటు మాత్రం బీజేపీకి.
బీజేపీకి.
పిఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
పిఎం అంటే ఇక మోడీ గారేగా.
మోడీ కావాలి. ఇక్కడ రాహుల్ గాంధీ ఎందుకు రాహుల్ గాంధీకి మీరు ఓటేయరు?
కాదు. అంటే ఆయనకు సరిగా అవగాహన లేదు, మళ్ళీ అనుభవం లేదు కదా.
అనుభవం అంటే ఒకసారి గెలిస్తే కదా అనుభవం వచ్చేది.
గెలుస్తుంది కానీ ఇప్పుడు మోడీ గారు మంచి చేస్తారు కదా, చాలా కార్యక్రమాలు మంచి మంచి చేస్తారు కదా, అందుకనే మోడీ ఉంటేనే మనకు సేఫ్టీ ఉంటుంది.
ఓకే, మీ ఓటు మోడీకే.
అందువల్ల B J P.
Okay, thank you. నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు రోమోరి సార్.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి మీరు ఓటు వేయాలనుకున్నావు?
మేము కాంగ్రెస్ వేద్దాం అనుకుంటున్నాం సార్.
ఓకే, ఎందుకు కాంగ్రెస్ వేయాలనుకున్నావు?
కాంగ్రెస్ అభివృద్ధి మంచిగా ఉంది కాబట్టి కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే ఓకే, నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే, రాఘవరెడ్డి, సెక్యూరిటీ, ఇక్కడ సెక్యూరిటీ సూపర్వైజర్ చేస్తాను.
ఏం పని చేస్తారు మీరు? ఓకే, మీరు ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నారు?
మేము నాది బీజేపీ.
బీజేపీ. ఓకే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, ఈ పార్టీ సంక్షేమ పథకాలు చేస్తుంది కదా.
కాంగ్రెస్ పార్టీ ఓకే, అది కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ సెంట్రల్లో ఓకే, సెంట్రల్లో మాకు భారతీయ జనతా పార్టీ ఉండాలి, మా స్టేట్లో వస్తే Congress party.
Okay, thank you
K C R పరిపాలన అట్లా ఉంది.
sir. నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు నరసింహులు సార్.
ఏం పని చేస్తారు సార్?
నేను ఇక్కడ జేసీబీ షోరూంలో చేస్తాను సార్.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నారు?
మేము కాంగ్రెస్కి వేస్తాం సార్.
ఓకే, ఎందుకు కాంగ్రెస్ వేయాలనుకున్నారు?
కాంగ్రెస్కి ఎందుకు వేయాలంటే గత పది సంవత్సరాలు చేసిన ప్రభుత్వము ఎవరికి అభివృద్ధి చెందింది, వాళ్ళ తొత్తులకు చెందింది సార్.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగా చేయలేదా?
బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు. సంగారెడ్డి కాన్సెన్స్లో ఎక్కడైనా సంగారెడ్డి కాన్సెన్స్లో వాళ్ళ తొత్తులకే చేశారు కానీ మీ పబ్లిక్ ఉపయోగపడే పనులు చేయలేదు.
ఓకే,
కార్యకర్తలకు వాళ్ళ కార్యకర్తలకే చేసుకోరు కానీ మిగతా వాళ్లకు ఎవరికి అభివృద్ధి చెందలేదు. ఇక్కడ పక్కన ఐఐటి ఉంది, పేరుకు ప్రతి ఒక్క లీడర్ అంటాడు ఐఐటిలో జాబులు ఇప్పిస్తాను. మన మా గ్రామంలో నిరుద్యోగులు మస్తున్నారు. మరి ఇప్పటి వరకు ఎవరికి ఐఐటిలో ఒక ఉద్యోగం ఇప్పించలేరు. గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే వార్డు మెంబర్లు నేను ఇప్పిస్తా అంటాడు, సర్పంచ్ గారు నేను ఇప్పిస్తా అంటాడు, మరి ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యే నేను ఇప్పిస్తా అంటాడు.
ఓకే,
మరి ఇంతవరకు మళ్ళీ ఏ మరి ఎంతమంది గ్రామంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, పిల్లలు మరి రోడ్ల పాలు రోడ్డెమ్మడి కాయ కష్టం చేసుకొని బ్రతుకుతున్నారు.
ఓకే,
మరి ఇప్పటి వరకు వాళ్ళకు ఒక ఎమ్మెల్యే కానీ గత ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే చింతల ప్రభాకర్ ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మరి పెట్టిపోయమనండి, నిరుద్యోగులు ఉన్నారు కదా, మరి పెట్టిపోయండి.
ఓకే.
అది శాత కాదే.
ఇప్పుడు మెదక్ జిల్లా అభివృద్ధి కోసం బీఆర్ఎస్ ఎంతో ఖర్చు పెట్టిందని చెప్తున్నారు కదా.
అది మెదక్ జిల్లా అంటే వాళ్ళ గజ్వెల్లి పెచ్చినాపూరు వాళ్ళ ఫామ్ హౌస్కి పెట్టుకున్నారు. అది మెదక్ జిల్లాకు మెదక్ పెట్టలేరు, ఇక్కడ సంగారెడ్డికి పెట్టలేరు.
Okay okay
వాళ్ళ ఫామ్ హౌస్ వాళ్ళ గజ్వెల్లి, అక్కడ ఎర్రవెల్లి, వాళ్ళు ఎర్రవెల్లి చూసుకోరు, గజ్వెల్లి కూడా సరిగ్గా పెట్టలేరు.
okay, thank you thank you. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే. స్వరూప.
ఓకే, ఏం పని చేస్తారు మీరు?
మీరే కూలి పని చేసుకుంటాం వడ్రలో.
కూలి పని చేస్తారు లేదంటే ఇది కూడా పని చేస్తారు? ఓకే, కాదమ్మా, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తారమ్మా?
ఏ పార్టీ మాకు సాయం చేస్తే ఆ పార్టీకి ఇస్తాం.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీకు బాగా సాయం చేస్తుంది కదా,
ఇంకెవరు సాయం చేయలేరు. ఇప్పుడైతే రాబోయే కాలంలో ఎవరు సాయం చేస్తే వాళ్ళకి ఇస్తాం.
వాళ్ళకేస్తారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
మాకు మాకు జాగాలు లేవు, ఇండ్లు లేవు, ఇంటింటికి నల్లలు ఇస్తాడు, నల్లలు జాగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీకు ఇల్లు ఇంటి స్థలం ఇస్తా అంటున్నాడు. ఓకే, విద్యుత్ ఫ్రీగా ఇస్తా అంటున్నాడు ఇంటికి. ఇప్పుడు అన్నీ ఇస్తున్నాడు కదా, ఈసారి ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారు చెప్పండి?
మాకు జాగాలు ఇస్తే, మాకు ఇల్లు కట్టిస్తే సోనియమ్మ ఆమెకే వేస్తాము ఓటు.
కాంగ్రెస్ పార్టీకి మీ ఓటు.
కాంగ్రెస్ పార్టీకి మా ఓటు.
ఓకే, ఇప్పుడు సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి, మంచిగా ఉన్నాయా?
ఇక్కడైతే రాలేడు సంగారెడ్డి ఏరియాకు, ఇక ఇక్కడ రాలేడు. కానీ ఇక్కడ అయితే ఏమి ఇయ్యలేడు ఇంకా.
ఓకే,
ఇంకా వేరే ఊరికి పోవచ్చు కానీ ఇక్కడ అయితే రాలేదు, ఇస్మాన్ కంపేటకు రాలేడు.
రాలేదు, ఓకే ఓకే, నమస్తే అమ్మా. ఏం పేరు మీ పేరు?
అంజమ్మ సార్.
ఏం పని చేస్తారమ్మా?
ఇదే పని చేస్తాం సార్.
ఇదే పని చేస్తారా? ఎన్నికలు వస్తున్నాయి కదా, మీకు తెలుసా?
అర్థం కాలేదు సార్.
ఎన్నికలు ఎన్నికలు ఓట్లు
వస్తున్నాయి సార్.
ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
తెలియదు సార్, వచ్చినప్పుడు తెలుస్తుంది ఇక.
ఇప్పుడు ఒక నెల రోజుల్లోనే ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. ఏ పార్టీకి వేస్తారా? అంటే బీఆర్ఎస్ పార్టీకి వేస్తారా, కాంగ్రెస్ పార్టీనా, బీజేపీనా?
వచ్చినాక చేస్తాం సార్, అప్పుడు ఏదైనా ఏది వస్తుందో అది వేస్తాం ఇక.
అంతేనా?
ఏదని చెప్పలేము ఇక.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
మంచిగానే ఉంది సార్.
మంచిగా ఉందా? మీకు పథకాలు వస్తున్నాయా?
పథకాలు ఏం రాలేదు సార్ ఇంకా.
ఏం రాలేదా? ఓకే, ఈసారి ఈ ఎన్నికల్లో ఎవరికి వస్తారో ఓటు మీరు? కాంగ్రెస్కి వేస్తారా?
సార్ వచ్చినప్పుడు చెప్తాం సార్, ఇప్పుడు ఏమి ఇక అవన్నీ.
ఇప్పుడు వచ్చాయమ్మా ఎన్నికలు వచ్చినాయి.
అదే ఎవరికో ఒకరికి వేస్తాం ఇక.
ఊరి ఓకే, ఎవరికో ఒకరికి వేస్తారా? అంటే మోడీకి వేస్తారా లేకపోతే గినారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేం సార్, ఇక వచ్చినాక ఎవరికో ఒకరికి వేసేది విడిచేది ఇక.
ఓకే, ఇప్పుడు మీ పేరు ఏం పేరు?
నా పేరు జేమ్స్ జడ్సన్.
ఓకే, ఏం పని చేస్తారు మీరు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీ వర్క్ చేస్తున్నాను, యాక్సెంచర్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికలపై మీకు అవగాహన ఉందా?
అవును. కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నది, అభివృద్ధి మాత్రం ఉన్నది, పర్లేదు, not bad.
ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నారు?
B R S.
B R S ఎందుకు?
B R S Telangana.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, కాంగ్రెస్
ఉన్నది కాదనట్లేదు, కానీ ఆల్రెడీ డెవలప్ అనేది తెలంగాణ గవర్నమెంట్ చేసేసింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ చేసేసింది.
బీఆర్ఎస్
లైక్ ఇప్పుడు డెవలప్మెంట్ కాకపోని, లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అన్నా, ఆర్ఎల్స్ లేకపోతే అవుటర్ రింగ్ రోడ్ సైడ్ అన్నా, ఎనీథింగ్ ఏ డెవలప్మెంట్ అన్నా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే, హైదరాబాద్ డెవలప్మెంట్ చూస్తున్నావు కానీ విలేజ్లు ఉన్నాయి కదా,
విలేజ్ కూడా రిమోట్ ఏరియాస్ అవుతున్నాయి, కొంచెం కొంచెం టైం పడుతుంది.
ఓకే, మీ ఓటు బీఆర్ఎస్.
బీఆర్ఎస్కి.
Okay, thank you brother. ఏం పని చేస్తారు మీరు?
Civil contractor.
Civil contractor. Okay, మీకు ఓటు హక్కు ఉందా?
ఉంది.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేస్తారు మీరు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్కి వేయాలనుకున్నారు?
టీఆర్ఎస్కి ఎందుకు వేయాలంటారు మీరు?
ఓకే,
టీఆర్ఎస్కి ఎందుకు వేయాలి చెప్పండి.
మేము మేమేం చెప్తలేము టీఆర్ఎస్ కానీ బీజేపీకి ఎందుకు వేయకూడదు చెప్పు?
బీజేపీ బీజేపీకి వేస్తాం, కాంగ్రెస్కి వేస్తాం, టీఆర్ఎస్కి అయితే వేయం.
ఓకే, అంటే ఇప్పుడు ఎవరు పిఎం కావాలనుకుంటున్నారు?
మోడీ.
మోడీ. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామంటారు, మోడీ ప్రధాని కావాలంటే ఎలా?
మళ్ళీ మోడీయే కావాలి.
ప్రధాని మోడీ కావాలి.
మోడీయే కావాలి.
Okay, thank you. ఏం పని చేస్తారు మీరు?
పండ్ల ఫ్రూట్స్.
ఓకే, ఫ్రూట్స్ వ్యాపారం చేస్తారు. ఓకే, ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలనుకున్నారు మీరు?
కారు గుర్తే.
కారు గుర్తుకే మీ ఓటు. ఓకే, ఎందుకు వేయాలనుకున్నారు మీరు?
ఇక్కడ కాబట్టి ఇటే ఉంటుంది కాబట్టి అట్లా
డెవలప్మెంట్స్ బాగా అయినాయి. Okay, thank you
sir.
Anuradha.
ఏం పని చేస్తారమ్మా మీరు?
ఫ్రూట్స్ పని.
ఫ్రూట్స్. ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తాయి కదా, మీకు తెలుసా ఎన్నికలు వస్తున్నట్లు?
వస్తున్నాయి తెలుసు.
అంటే మీరు రాజ రాజకీయ పైన బాగా అవగాహన ఉందా మీకు?
ఏమి ఉండదు కానీ ఎవరి ఇప్పుడు మేము చేసుకున్న దాకా వెళ్ళేది, ఎవరు ఏమి ఇస్తారు మాకు?
అదే. ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
కారు గుర్తుకు వేయాలనుకుంటున్నారు.
కారు గుర్తుకే మీ ఓటు. ఎందుకు వేయాలనుకుంటున్నారు?
కొన్ని పనులు మంచి చేసిండు కదా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం లేక వచ్చింది, మంచి స్కీమ్స్ ఇస్తుంది కదా.
ఇస్తుంది కానీ అన్నీ ఇవ్వలేడు కదా.
మహిళలు ఫ్రీ బస్ ఇచ్చారు, గ్యాస్ ఐదు వందలకే గ్యాస్
ఫ్రీ బస్సు ఫ్రీ బస్ ఇచ్చింది కానీ ఆడవాళ్ళు ఎంతమంది కొట్టుకుంటారు,
కరెంటు కూడా ఫ్రీగా ఇచ్చారు.
కొంతమందికి వస్తలే కదా ఫ్రీ, రాలేదు.
అందరికి
మాకైతే రానేలేదు ఫ్రీ కరెంట్, డబ్బులే కడుతున్నాం మేము.
ఓకే, మీ ఓటు మాత్రం
చేయి గుర్తు అది కారు గుర్తుకే వేస్తాం మేము.
మీ ఓటు Thank you.
కారు గుర్తే.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
రాకేశ్వర్.
ఏం పని చేస్తారు మీరు?
Software employee.
Software employee. Okay, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి మీకు తెలుసా?
అవును.
ఏ పార్టీకి ఎన్నిక ఈ ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు వచ్చే దాంట్లో నేను బీజేపీకే వేద్దాం.
బీజేపీ. ఎందుకు బీజేపీకి వేయాలనుకున్నారు?
ఎందుకంటే మోడీ గవర్నమెంట్ నాకు తెలిసి కొంచెం బెటర్గానే చేస్తుంది. ఇప్పుడున్న దాంట్లో మన కాంగ్రెస్ కన్నా బీజేపీకే బాగా స్కోప్ ఉంది కాబట్టి బీజేపీకే.
బీజేపీకి రెండు సార్లు అవకాశం ఇచ్చారు కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలనుకున్నారు? రాహుల్ గాంధీ యంగ్స్టర్ ఉన్నాడు కదా.
యంగ్స్టర్ ఉన్నా కూడా నాకైతే ఎందుకో మోడీ ఇప్పుడు ఉన్న దాంట్లో కొంచెం బెటర్గా చేశారు కాబట్టి ఈసారి కూడా ఇంకా బెటర్గా చేస్తారని దాంతో మళ్ళీ బీజేపీకే వేస్తాను.
Thank you.
Thank you.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
శారద.
శారద అమ్మా, మీరు ఏం పని చేస్తారు?
నేను హౌస్ వైఫ్.
ఇప్పుడు రాజకీయాల పైన మంచి అవగాహన ఉందమ్మా మీకు?
పర్వాలేదు, ఓకే.
ఓకే, రాజకీయాలంటే బాగా ఇంట్రెస్ట్.
ఓకే, పర్వాలేదు.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి.
అవునవును.
ఈ ఎన్నికల్లో అంటే బీఆర్ఎస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది. ఏ పార్టీకి మీరు ఓటు వేయాలనుకుంటున్నారు?
నేను బీజేపీకే వేస్తాను.
BJP.
BJP.
Next PM ఎవరు కావాలనుకుంటున్నారు?
మోడీ.
మోడీని. Thank you అమ్మా.
Thank you అండి.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
విక్రమ్ సార్.
ఏం పని చేస్తారు మీరు?
Auto driver.
Auto డ్రైవరా? ఓకే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలనుకున్నారు? ఏ పార్టీకి ఓటు వేయాలనుకున్నారు?
టీఆర్ఎస్కే సార్.
బి నమస్తే, ఏం పేరు మీ పేరు?
నాగబాబు సార్.
నాగబాబు. ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, నీకు ఓటు హక్కు ఉందా?
ఓటు హక్కు ఉంది సార్.
ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నావు?
నేను బీఆర్ఎస్కే వేస్తా సార్.
బీఆర్ఎస్ పార్టీకి వేయాలనుకున్నావు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అట్లాగే సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉంది.
ఎవరు ఎవరు అధికారంలో ఉన్న ఏం లాభం సార్? పొద్దుగాల లేచి పొద్దుగాల వెళ్తే తెల్లారుజామున ఐదు గంటలకు వెళ్తే సాయంత్రం పన్నెండు గంటల దాకా కొడుతున్నా, కొట్టిన ఆరు వందలు తీసుకెళ్ళిపోతున్నా. దీని కిరాయి నాలుగు వందలు, నాలుగు వందలు కిరాయి కట్టి ఎందుకు అలా జరుగుతుందంటే ఫ్రీ బస్సులు చేసేసరికి ఎవరు ఎక్కుతారు?
ఎందుకు అలా జరుగుతుంది?
ఏ గంట రెండు గంటలు కానీ నిలబడతారు ఆడవాళ్ళు బస్ స్టాప్ దగ్గర. ఎవరికి ఏం చేసేది? నన్ను నాకు రూపాయి రావట్లేదు, ఇంట్లో ఎట్లా గడవాలి చెప్పు?
ఓకే, ఈ విషయము కాంగ్రెస్ పార్టీ ముందుగానే చెప్పింది కదా, ఎందుకు వేశారు కాంగ్రెస్ పార్టీ ఓట్లు మీరు?
మీ- నేనైతే వేయలే సార్.
ఆ.
నేనైతే వేయలే.
మీరు వేయలేదు.
వేయలే.
ఓకే.
నేను బీఆర్ఎస్కి వేసిన.
బీఆర్ఎస్కి వచ్చాం. Okay, thank you.
Thank you sir.
Please like, share and subscribe.